అంటే కుంతీదేవి ఇష్టమే. అంటే ఎందుకు ఆమె బానిసలాగా ఉండాలి ఆడ.
ఆ,
బానిస అంటే ఇక ఆడ ఒక పడి ఉంటుంది అంతే ముసలామె.
అంతే. ఆ,
మరి నిజంగానే నీకు తమ్ముళ్ళ మీద ప్రేమ ఉంటే, తమ్ముడు నేను ధర్మరాజు, నేను యుద్ధం చేసింది మాయా యుద్ధం, ఏ తీసుకోండి మీ రాజ్యాలు మీరు ఏలుకోండి పోండి ఇంద్రప్రస్థానానికి, మీరు ద్రౌపదిని తీసుకుపోయి అక్కడ ఉండండి, నా రాజ్యం నాకు ఉండంగా మళ్ళీ మీ రాజ్యం నాకెందుకు, మీ ఇంద్రప్రస్థం మీ మాయసభ నాకెందుకు అని అనొచ్చుగా.
ఆ,
దుర్యోధనుడు అనడు.
ఆ.
వానికి పగుంటుంది. ఏమనంటే మయసభ నా వీళ్ళకు
ఆ, దుర్యోధనునికి ఎప్పటికి పగనే ఉంటుందమ్మా.
ఎప్పుడు పగ ఏమని ఉంటుంది, మీకు మయసభనా, మీకు ఇంద్రసభనా, మీరు ఖాండవ దహనం చేసి ఇంత మంచి మంచి రాజ్యాలు నిర్మించుకుంటారా, ఇందులో నేను వచ్చి చూస్తే రాజసూయ యజ్ఞం చేసి అందరు రత్నాలు వైడూర్యాలు వైభోగాలు తెచ్చిస్తారా మీకు, ఇంత ఇంత ధనం మీ దగ్గర ఉంటుందా, మా పాపిష్టి మా మాకెందుకు మా కురుక్షేత్రం మా మాది అవసరమే లేదు అసలు, మా త్రిలింగ దేశంలో మాకేం లేవు, ఈ ఖాండవ దహనం ఇచ్చినా కూడా ఖాండవనం ఇచ్చినా మీరు దాన్ని కర్మభూమిగా చేసుకొని ఇన్ని కట్టుకున్నారు, ఇదంతా ఎట్లనన్నా తీసుకోవాలని కన్ను పడుతుంది దుర్యోధనుడికి.
ఉమ్, ఆ, ఆ.
కన్ను పడి పాచికలు దొంగ పాచికలు ఆడి శకునితోటి మాట్లాడి, శకుడా ఎట్లనన్నా కానీ మామ మనకు ఆ రాజ్యం కావాలా పాంచాలి, అంత దొంగతనమే
ఇది దొంగతనమేనా? ఆ,
మామ ఎట్లనన్నా సరే ఆ పాంచాలి ముండ మనల్ని చూసి నవ్వింది ఆ మయసభల, పాపం ఆమె నవ్వాలని నవ్వదు, వాడు వాటర్ అనుకొని ఒకటి తొక్కితే వాటర్ కాదు, వాటర్ మాయ అనుకొని తొక్కితే వాటర్లో పడతాడు, పడగానే నవ్వుతారు చెలికత్తలు నవ్వగానే ఈమె నవ్వుతుంది, నవ్వి ఏ బావనే అట్లా నవ్వొద్దు అందరు పదండి అనేసి వెళ్ళిపోతుంది.
ఆ,
అంటే ఏదో తక్కువ నవ్వినా కూడా, అంటే అలా పడ్డాడని నవ్వినా కూడా మళ్ళీ అందులో నుంచి లేచి ఏ చీచి అట్లా బావని చూసి నవ్వకూడదు ఆయన పెద్ద మనిషి అయినా అనేసి అందరిని బెదిరించి వెళ్ళిపోతుంది.
ఆ,
కానీ వానికి మాత్రం అమ్మో ఇది నన్ను చూసి నవ్వుటయా, ఇది పాంచాలి పంచభాతృక, ఐదు మందికి భార్య అయి ఉండి ఇదొక వేషముండ, ఇది నన్ను చూసి నవ్వుతుందా లంజముండ, ఇది ఐదు మందికి పెళ్ళంగా ఉన్నదని వాని కోపం ఉంటుంది.
ఆ, ఆ, ఆ,
అరే ఐదు మంది ఒక్కటి రాని భగవంతుడు చెప్తూనే ఉంటాడు. ఐదు మంది అంటే ఐదు ఏళ్ళు ఒక పిడికిలి, ఆ పిడికిలే ఆమెకు భర్త, ఆ ఐదు వేళ్ళు వాళ్ళు వేళ్ళు అంతా కలిపితే ఒక పిడికిలి.
ఆ,
మీరు వంద మంది కుండలలో పుట్టిండ్రు కదరా, దుర్యోధనుడు ఒక్కడే అసలు.
ఆ,
కానీ వంద మంది ఎందుకు పుట్టిర్రు? వాడు కడుపు విచ్ఛిన్నమయ్యి గాంధారికి ఆ వంద మంది వంద కుండలలో వేస్తాడు వాడు వ్యాసుడు వచ్చి.
ఆ,
వంద కుండలలో కొంచెం కొంచెం రక్తం వేస్తే ఆ రక్తస్రావం అంతా కలిసి వంద మంది పుత్రులు అవుతారు. లేకపోతే దుర్యోధనుడు ఒక్కడే,
ఆ,
ఇక్కడ పాండవులు ఒక్కడే.
ఆ,
ఐదు ఐదు వేళ్ళు పిడికిలు ఎట్లనే ఇక్కడ దుర్యోధనుడు అట్లా.
ఉమ్,
వంద మంది పుత్రులు ఈక్వల్ టు దుర్యోధనుడు. ఇక్కడ ఐదు మంది పుత్రులు ఈక్వల్ టు ఒక పిడికిలి. మరి అది ఆ రహస్యం తెలుసుకోకుండా వీడు పాంచాలి పంచభద్రుక నువ్వు నన్ను చూసిన అవుతావా అని నీ అబ్బ నిన్ను తీసుకెళ్ళి గొరగొర ఈడ్చుకపోయి నీకు చీరలు ఇప్పుతా అని వాని మనసులో ఉంటుంది.
ఉమ్,
ఆ ఉండి ఆ శకుడు వానికి ఆజ్యం పోస్తాడు. పోసి శకునుడు అంటాడు అనమాట, దాన్ని తీసుకొద్దాం, పరాభవం చేద్దాం, దాన్ని బట్టలు ఉడగొడదాం అని అంటారు.
ఉమ్,
ఎప్పుడైతే ఆడదాన్ని కించపరుద్దామనే ఆలోచన ఉంటుందో అక్కడ అధర్మం ఉన్నట్టు అని కృష్ణుడు వాళ్ళను తొక్కుడు తొక్కుతాడు.
ఉమ్.
ఎప్పుడైనా ఆడవాళ్ళకు విలువిచ్చే చోట భగవంతుడు ఉంటాడు. ఆడవాళ్ళను తొక్కుతా, ఆడవాళ్ళ చీ ఆడవాళ్ళని చీరలు ఇప్పుతా, ఆడవాళ్ళని తొక్కుతా అనే చోట భగవంతుడు ఉండడు.
ఎక్కడైతే ఆడ ఆడవాళ్ళు
అందుకనే కృష్ణుడు ఉండడు.
కృష్ణుడు తెలుసుకుంటాడు కదా.
ఉండకుండా అమ్మ ద్రౌపదిని అంటే ఇంకోటి ఐదు మంది భర్తలు ఉన్నారని గేలి చేసే దగ్గర కూడా ఉండడు కృష్ణుడు.
ఉమ్,
ఆమెకు ఆమె కర్మ బట్టి ఆమెకు అయింది అది అట్లా. మీరెందుకు మీరెవడు అనడానికి అని ఆమెకు చీరలు ఇచ్చి ఆమెను కాపాడి తీసుకుపోయి, అన్నా నువ్వు నాకు నా నాకు ఎట్లనైనా యుద్ధం జరగాలన్నా అంటే యుద్ధం కోరుకుంటున్నావు నువ్వు, అక్కడ దుర్యోధనుడు యుద్ధం కోరుతున్నాడు, ఇక్కడ నువ్వు యుద్ధం, నేను ఆపినా ఆగదమ్మా కృష్ణ కురుక్షేత్ర సంగ్రామము.
ఉమ్. మహాభారతం మొత్తం చదివినావమ్మా?
నేను ఎక్కువ చిన్నాన్న చెప్పింది బాగా గుర్తుంది నాకు.
గుర్తుందా? ఉమ్.
నలభై ఒక్క రోజు చదివిండుగా.
అంతగానం ఎట్లా వంట పట్టించుకున్నాడు అమ్మ రామాయణం మహాభారతం.
ఇప్పుడు నేను నాకు చిన్నాన్న ఇచ్చిన ఇదే ఇది.
ఉమ్.
ఆయన అంటే నాకు పూర్వీకుల పూర్వీకులది నాకు దీవెనలతోటే ఇట్లా వస్తుంది నాకు నోట్ల.
ఆశీర్వాదం. ఆ,
లేకుంటే అంటే ఏదో చూసినంత మాత్రాన చదివినంత మాత్రాన రాదు. అందరికి గుర్తుండదు, అందరు చెప్పలేరు.
అవును.
ధర్మమైంది అధర్మమైందని అందరు చెప్పలేరు. నేను చెప్పగలుగుతున్నా అంటే నాకు అది అవగాహన చేయించిండు కృష్ణుడు, వంట పట్టించిండు మొత్తం.
ఉమ్.
ఇట్లా ఏమంటారు, వస పోస్తారు కదా చిన్నప్పుడు, రంగరించి పోస్తారు అంటారు కదా, అట్లా పోసిండు ఆయన నాకు అట్లా. అందుకని అప్పుడు దుర్యోధనుడిని చచ్చేటట్టుగా ఆయన చేస్తాడు.
అయితే ఆయన ఏమంటాడు, ఒకటే ఒక శ్లోకం, ఆ శ్లోకమే నేను స్టేటస్లో పెట్టుకున్నా ఈరోజు.
ఉమ్.
ఆ శ్లోకంలో ఒకటే అంటాడు, నేనే అన్ని, అభిమన్యుని చంపింది నేనే, అభిమన్యుని పెంచింది నేనే, అభిమన్యుడు నాకు ఇష్టమే, అర్జునుడు ఇష్టమే, అర్జునుడిని అభిమన్యుడు దగ్గర ఉండకుండా చేసింది నేనే, పద్మవ్యూహంలోకి పోయేటట్టు చేసింది నేనే, పద్మవ్యూహము తెలియకుండా చేసింది నేనే, పద్మవ్యూహంలో నుంచి బయటకు వచ్చేటట్టు తెలియ తెలియకుండా అన్నీ నేనే. కాబట్టి నన్ను ఆశ్రయించిన వాడిని వద్దన్నా పోయి కాపాడుతా నాకు ఇష్టమైతే, ఇష్టం లేదనుకో వాడిని చంపుతా.
ఉమ్.
అంటే నాకు అధర్మం అనిపించినప్పుడు చంపుతా, ధర్మం అనుకున్నప్పుడు కాపాడుతా. ఎంతమంది బతకాలి, ఎంతమంది ఉండాలి, ఎంతమంది తినాలి, ఎంతమందికి ఈడ గాసం ఉంది, ఎంతమందికి జాగుంది, ఆ జాగ మట్టుకుమే మనుషులను ఉంచుతా.
ఉమ్.
ఆ జాగా సరిపోదన్నప్పుడు అధర్మం ఎవడు ఉంటాడో వాడిని తీసేస్తా అని లెక్కలు ఉంటాయి ఆయనకి,
ఉమ్.
లెక్కలు ఉంటాయమ్మా ఆయనకి.
ఆ.
బస్తాడు బియ్యం పండినాయి అంటే ఆ బస్తాడు బియ్యానికి ఎంతమంది అర్హులో వాళ్ళనే ఉంచుతాడు ఆడ.
ఉమ్. ఉహు.
అమాయకులు ఉంటారు కదా, అన్యదా శరణం నాస్తి నువ్వే తండ్రి అనేటోడు ఉంటాడు కదా, కుచేలు అంటోడిని బతికిస్తాడు.
అవు. అవును.
అదే అన్నీ తెలిసి ఇప్పుడు అర్జునుడు అమాయకుడు, అన్ని విద్యలు వచ్చిన అమాయకుడే. ఎందుకంటే ఏడుస్తాడు కదా, నేను యుద్ధం చేయను వీళ్ళతోటి, అంత నా అన్నలు, నా పెద్ద నాన్నలు, నా గురువు, నా గురువు భీష్ముడు, నా తాత చిన్నప్పటి నుంచి నన్ను పెంచిండంటే, ఒరే నిన్ను పెంచిండు గుర్తొస్తుంది కానీ ఆనాడు నీ పెళ్ళాన్ని బట్టలు ఊడదీసి అందరూ నవ్వుతుంటే వీడు చూస్తూ కూర్చున్నాడు కదరా, నీకు అది గుర్తు రావట్లేదా?
అర్జునుడా? అవునవును, ఏడుస్తాడు, అవును, కరెక్ట్. ఉమ్. ఆ.
తప్పును తప్పని చెప్పకపోవడం కూడా తప్పే అవుతుంది. వాని ఉప్పు తిని వీని రక్తం అంతా తప్పు అయింది, ఆ రక్తం అంతా బాణాల రూపంలో భూమికి అంటుకుపోయినంత వరకు వీడు పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగేంత వరకు బతుకుతాడు వీడు.
ఉమ్.
ముండ్ల శయ్య పైన బతుకుతాడు ఈయన రక్తం మనకి పొడుస్తూ ఉంటాయి బాణాలు.
ఉమ్. ఉమ్.
వాడు చేసిన పాపం మనకు తెలియాలి.
ఉమ్.
ద్రౌపదిని అట్లా చేయడం తప్పురా అని తాతగా ఒక్క కొట్టుడు కొట్టలేవా నువ్వు? నీకెంత శక్తి ఉంది,
అవు.
నీకెంత శక్తినిచ్చిండు భగవంతుడు.
చీరలు అన్ని గుంజుతా ఉంటే చూస్తుంటాడు.
ఆ గుంజుతుంటే ఎట్లా చూస్తావురా నువ్వు తాతవై ఉండి?
అదే.
అరే బేవకూఫ్ ఏమ్రా నువ్వు చేసేది తప్పురా అని ఒక్క మాట అన్నవా? నేను సింహాసనానికి కట్టుబడి ఉంటాను, సింహాసనానికి కట్టుబడి ఉన్నావు కానీ అధర్మం జరుగుతున్నప్పుడు నువ్వెందుకు అడగలేదురా, కాబట్టి నువ్వు సావు అని అని అంటాడు.
దుర్మార్గుడు. ఉమ్.
అలాంటి భీష్ముడు బతికుండడం వేస్ట్ అని చంపాల్సిందే అంటాడు.
ఉమ్. ఉమ్.
ఎవరు? కృష్ణుడు.
ఉమ్,
అలాంటి తాత నీకు బతుకుండడం అవసరమా అంటే అప్పుడు కృష్ణుడు కృష్ణుడిని భీష్ముడు అంటాడు, కృష్ణ నువ్వు అప్పుడప్పుడు దొంగతనం చేసి వెన్న తిన్నావంట కదా, ఆ వెన్న నాకు కూడా కొంచెం ఇయ్యవా అంటాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నువ్వు దొంగతనం చేసే వెన్న తిన్నావు కదా, మరి నేను తప్పు చేసిన అని నన్ను అంటున్నావేంది, నాకు తెలియదా, నేను కూడా స్థిరప్రజ్ఞున్నే కదా, నేను కూడా నా నాన్న కోసం నేను ప్రామిస్ చేసిన కదా, నా సత్యవతి నా అమ్మ కోసమే కదా నేను ఈ ధర్మ ధర్మయుద్ధానికి నిలబడ్డది, నేను కూడా ఇటు సైడ్ ఎందుకు ఉండాల్సి వచ్చిందో నీకు తెలియదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నేను వీళ్ళు ఉప్పు తిన్నా కాబట్టి వీళ్ళ వైపు ఉన్నా, వాళ్ళు నాకు మనవాళ్ళు తెలుసు, తెలిసి కూడా నేను అటువైపు ఎందుకు ఉండలేదు, ఇద్దరు నాకు సమానమే, అందుకే ఇట్లా చచ్చినా అని వా ఏడుస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏడుచుకుంటా విష్ణు సహస్రనామాలు రాసి చచ్చిపోతాడు భీష్ముడు.
ఉమ్,
కారణ జన్ముడు, నువ్వు అట్లే చావాలంటాడు. ఖచ్చితంగా అందరు చనిపోవాల్సిందే ఆ ద్వాపర యుగంలో, లేకుంటే మస్తు రాక్షసులు ఇంకా ఉండేవాళ్ళు.
ఉమ్,
రాముని కాలంలో ఇప్పుడు మనం చికెన్ తిని బొక్కలు వదులుతాం కదా, బొక్కలు ఒక గిన్నెలు వేస్తాం, ఎన్ని అవుతాయి చికెన్ తింటే?
ఉమ్,
ఇంటి ఇంటి వాళ్ళు మొత్తం రెండు కిలోల చికెన్ తింటే ఒక పది బొక్కలు ఉంటాయి ఒక ఒక ప్లేట్లో కదా, పోసి ప్లేట్లో ఒక పది బొక్కలు ఉంటాయి.
ఉమ్. బాత్రూమ్
రెండు కిలోల చికెన్ పది మంది తింటే. మరి అప్పట్లో రాక్షసులందరూ.
అయ్యో.